Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ గర్భఫలమును ఆశీర్వదించబడును. లూకా సువార్త ఒకటి నలభై రెండు. ప్రియులారా గమనించాలి, నీవు దీవించబడతాం కాదు కానీ నీ గర్భఫలము కూడా దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది అని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనం చేయిందంతా సఫలమవుతుందని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనకే పరిస్థితి బాగోలేదు అనుకుంటున్నారా? ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, జ్ఞానం గలవాడు తన కుమారులు కుమారులు ఆస్తికర్తలుగా చేస్తారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఆశీర్వదించబడతాం మాత్రమే కాదు కానీ మన పిల్లలు, మన తర్వాత తరాలు కూడా మన ద్వారా ఆశీర్వదించబడాలి, వారికి మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. అది దేవుని ఉద్దేశం. కాబట్టి ఈ రోజున నువ్వు నమ్మినట్లయితే నీ గర్భఫలమును కూడా ఆశీర్వదింపబడును. నువ్వు మాత్రం ఆశీర్వదించబడతాం కాదు, నీకు కలిగిందే కాదు, సమస్తం కూడా ఆశీర్వదించబడుతుంది. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం నమ్మిన వారందరి జీవితాల్లో వారు చేసే ప్రతి పన పని ఫలించి విస్తరించి అభివృద్ధి చెందినట్లు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.